ప్రవీణ్ గారు మంచి కామెడీ చేశారు. అసుర అంటే దళితులు అన్నారు. ఏ డిక్షనరీ తీసుకుంటారో తీసుకోండి, అసుర అంటే దాదాపు ఒక పదార్థాలు ఉంటాయి. గుడ్ స్పిరిట్ అంటారు, లేకుంటే రాక్షసులు అని అంటారు, సుప్రీం స్పిరిట్ అంటారు. సూర్యుడికి కూడా అసుర అని ఒక పేరుంది, ఇంద్రుణ్ణి కూడా అసుర అని పిలుస్తారు.
అంటే మన సబ్జెక్టు వేరే సబ్జెక్టు
సో మీరు
నేను ఆన్సర్
వచ్చింది
బేసిక్ సంస్కృత్ నాలెడ్జ్ మీకుంటే ఆ ప్రశ్ననే మీరు ఎత్తారు.
చెప్తానులేండి, అడగండి. తప్పకుండా.
కులపతి అనేది ఒక పదవి, అది బిరుదు, అది బిరుదు కాదు, ఒక పదవి అది.
ఇంతవరకు ఏదో కుటుంబం అన్నారు,
సో అది మీరు గమనించండి. ప్రొఫెసర్ ధరంపాల్ గారు అని ఉన్నారు, ఈయన చాలా బుక్స్ ఉన్నాయి, ఈయన బాగా రీసెర్చ్ చేశారు. పద్దెనిమిది వందల సంవత్సరంలో ప్రతి గ్రామంలోనూ స్కూళ్ళు ఉండేవి. అంటే ఈ మోకాలు స్కూల్లో రాకముందు, మోకాలు స్కూల్ అంటారు కదా, మెకాలే కాన్సెప్ట్, ఇది రాకముందు కూడా లక్షలాది ఊర్లల్లో బళ్ళు ఉండేవి. దాంట్లో దళిత టీచర్లు కూడా ఉండేవాళ్ళు. కలియుగంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలు ఉండవు, అందరూ శూద్రులే అని పురాణాలు చెప్తున్నాయి. తర్వాత ఒక గొప్ప మాట ప్రవీణ్ గారు చెప్పారు, అదేంటంటే రాముడికి కృష్ణుడికి కూడా బర్త్డేలు చెప్పమన్నారు. మీరు రామాయణం చదివితే ఏ తిథి ఏ నక్షత్రంలో రాముడు పుట్టాడు, ఏది తిథి నక్షత్రంలో చెప్తాను, దాన్ని కూడా వస్తాను దాన్ని కూడా వస్తాను.
ఆర్కియాలజీ అన్నారు, సైంటిఫిక్ అన్నారు. ఏ ఆర్కియాలజికల్ ఇన్స్టిట్యూటో చెప్పండి.
అదే విషయాన్ని బైబిల్లో యేసు ఫలానా రోజు ఈ ఫలానా రోజు పుట్టాడని చెప్పండి.
ఆర్కియాలజికల్ సర్వే ఆర్కియాలజికల్ సర్వే వాళ్ళు చెప్పినట్టు అన్నీ ఉన్నాయి కానివ్వండి, మీరు రాముడికి కృష్ణుడికి ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ చూపించండి.
అది చెప్తే నేను ఆర్కియాలజీ గురించి కూడా వెళ్తాను. బైబిల్లో ఎక్కడ కూడా యేసు డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, అది చరిత్రకారులు యేసు గురించి చెప్పలేదు.
బైబిల్ విడిచిపెట్టండి, నేను ఆర్కియాలజీ అండ్ సైంటిఫిక్ అంటున్నాను కదా, ఆర్కియాలజీ చూపించండి మీరు రాముడికి.
సరే, ఆ సబ్జెక్ట్ రాలేదులేండి. ఎస్,
కాబట్టి ఒక మిథికల్ క్యారెక్టర్, యేసు అనే ఒక మిథికల్ క్యారెక్టర్ని బట్టి మీ మతం అంతా నడు నడుస్తుంది, దానికి ఎలాంటి ఆధారం లేదు. తర్వాత
దాన్ని నేనైతే ఒప్పుకోను సార్, ఎందుకంటే నా ఛానల్ ఇది కాబట్టి ససమేర
లేదు లేదు,
ఓకే, మీరు
ఒప్పుకోను,
చెప్తాను, మీరు
ఒప్పుకోరని తెలుసు కానీ చెప్పడం నా బాధ్యత,
సమస్య లేదు.
ఒప్పుకోకర్లేదు, నేను చెప్తాను, నేను చెప్తాను దానికి ఆన్సర్.
చెప్పడం నా బాధ్యత,
ఎందుకంటే నేను ఛానల్ పెట్టిందే దాని కొరకు కాబట్టి నేను ఒప్పుకోను అది. రైట్, ఓకే
మీరు ఒప్పుకోరు కాబట్టి ఖచ్చితంగా
సార్ అందరూ శూద్రులే అని పురాణాలు చెప్తున్నాయన్నారు కదా, ఏ పురాణం చెప్తుంది సార్?
చాలా పద్దెనిమిది పురాణాల్లో చాలా చోట్ల ఉంటాయి, నాకు గుర్తులేదు, నేను నెక్స్ట్ టైం కలిసినప్పుడు ఖచ్చితంగా మీకు చెప్తాను.
ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి, నేను రాసుకుంటాను. అన్ని పురాణాలు చెప్తున్నాయన్నారు, ఒక్కటి
సార్,
సార్.
చెప్పండి.
విజయ భాస్ మన భాస్కర్ రాజు గారు చెప్పిన వాటితోటి నేను పూర్తిగా విభేదిస్తున్నా.
భయంకరంగా విభజిస్తున్నాను కూడా. ఒకే ప్రశ్న సార్ మీకు, అందరూ శూద్రులే అని ఏ పురాణం చెప్పిందో దయచేసి చెప్పండి నాకు.
ఎన్
భాగవత పురాణంలో ఉంటుంది, రిఫరెన్స్ నాకు గుర్తులేదు,
భాగవత పురాణం ఎక్కడ సార్ అది?
ఒక్క
అయితే
కూడా వెళ్తాను.
మాట సార్,
సార్ నా ఉద్దేశం నేను చెప్తున్నాను, ఆయన చెప్పేది అది ఒక బూతు అబద్ధం. అందరూ శూద్రులే అని ఏ పురాణం చెప్పదు. ఒకవేళ అందరూ శూద్రులే అయితే ఈరోజు బ్రాహ్ బ్రాహ్మణులు ఒప్పుకోవాలి ఆ విషయం.
బ్రాహ్మణులు ఒప్పుకోవాలా?
వాళ్ళు నేను శూద్రుడిని ఒప్పుకోవాలి, వాళ్ళు మేము
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను సార్,
బ్రాహ్మణులు ఒప్పుకోవాలి.
శూద్రులను ఒప్పుకోవాలా.
ఓకే,
బ్రాహ్మణుడి పేరు శర్మ ఉండాలి, క్షత్రియుడి పేరు లాస్ట్లో వర్మ ఉండాలి, గుప్తుడి గుప్తా అన్న పేరు వైశ్యుడికి ఉండాలి అని ఎందుకు ఈరోజు ఆపాదిస్తున్నారు? ఒక ఒక శూద్రుడి పేరు వాడికి నీచంగా పెట్టాలి, జుగుప్సాకరంగా పెట్టాలి.
జుగుప్సాకరంగా
ఎప్పుడు కాలుస్తారు ఆ పుస్తకం ఆయన చెప్తే నేను కూడా వస్తానని అడుగుతున్నాను అప్పటి నుంచి. ఆయన చెప్పట్లేదు ఇంకా. ధరంపాల్ ప్రొఫెసర్ గారి గురించి చెప్పారు, లక్షలాది ఊళ్ళల్లో స్కూళ్ళు ఉండే అన్నారు. నాకు లక్షొద్దు, మూడు చూపించండి.
డేటా ఉంది, నెక్స్ట్ టైం మీకు చెప్తాను.
మూడు లక్షొద్దు సార్, మూడు. స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మూడన్నా చూపించాలి కదా.
ఎయిటీన్
సార్.
సార్
క్రీస్తు
పద్దెనిమిదవ సంవత్సరం.
నేను దీనికి దీనికి హిస్టారికల్
పూర్వం పద్దెనిమిది అంట, మూడు చూపించండి, ఒక్కటొద్దు.
క్రీస్తు పూర్వం నేను అనట్లేదండి, క్రీస్తు శకం, క్రీస్తు శకం కాదు, సామాన్య శకం.
పోనీ క్రీస్తు శకం పద్దెనిమిదిలో చూపించండి,
ఎందుకంటే క్రీస్తుని మేము
పోనీ సామాన్య శకం,
సరే ఏ
ఒప్పుకోం కదా.
సామాన్య శకం పద్దెనిమిది కాదు.
ఏ శకమైనా పద్దెనిమిది వందల
నేనేం అడుగుతున్నానంటే సార్ నేనేం అడుగుతున్నానంటే సార్ క్రీస్తు శకంలో కూడా పదిహేను వందల చిల్లర తర్వాత స్కూల్స్ వచ్చాయి, అవన్నీ కూడా క్రైస్తవ మిషనరీలే పెట్టారు. ఇది నా స్టేట్మెంట్ ఆన్ రికార్డ్.
ఓకే
మీరు ధరంపాల్ ప్రొఫెసర్ చెప్పినట్లుగా దళిత టీచర్లు ఉన్న హైందవ స్కూళ్ళు లక్షల్లో చూపిస్తే ఇక ఇక మిమ్మల్ని నేను భగవంతుడిని అనుకుంటాను.
సార్
దళిత టీచర్లు అనేది ఒక పెద్ద బూతు, అబద్ధము.
వెళ్ళలేదు, పెద్ద అబద్ధము ఫస్ట్.
ఇంకోటి,
రెండోది రెండోది సార్
ఇస్తాను, డేటా ఇస్తాను,
చాతుర్వర్ణ్యం మయా సృష్ట గుణకర్మ
ఇంకోటి
డేటా ఇస్తాను.
విభాగశః అని ఎవరన్నారు? స్వయంగా కృష్ణుడు అన్నాడు. నేనే సృష్టించాను చాతుర్వర్ణ్యాన్ని, నేనే గుణాన్నిచ్చాను, నేనే కర్మనిచ్చాను అని చెప్పేటప్పుడు వారు దాన్ని ఏమంటారు?
సార్
ఎంబీబీఎస్ చదువుకున్న మీరు వెళ్ళి కసులు కొట్టిస్తారా, కసులు కొట్టున్న డాక్టర్ చేస్తారా అని అడుగుతున్నారు. నేనేం అడుగుతున్నాను నేనేం అడుగుతున్నాను అని అంటే, అరే నువ్వు నువ్వు చదవనే చదవద్దురా అని నా మీద పెడితే నేను ఎట్లా ఎంబీబీఎస్ అవుతా? పుట్టుకతోనే గుణకర్మ విభాగశః అని భగవంతుడు చెప్తూ ఉంటే నన్ను ఆయన విభజించాడంట. సార్ ఋగ్వేదం నాలుగో నాలుగో మండలం ముప్పై ఇరవై, అసుర్రాజైన శంభారాసుని వంద పురములను.
ఋషి ఎవరు?
ఋగ్వేదము నాలుగు ముప్పై.
ఋషి ఎవరు? ఋషి ఎవరు? దేవత ఎవరు?
ఋషి ఎవరు కాదు మీరు చెప్పాలి సార్, అది మీ గ్రంథం నా గ్రంథం కాదు.
ఛందస్సు ఏంది మీరు చెప్పండి, నేను తీసుకురాలేదు.
ఋగ్వేదం నాలుగు ముప్పై ఇరవై, అసుర రాజైన శంభారాసుని వంద పురములు ఆక్రమించి ఇంద్రభక్తుడైన దివోదాసునిచ్చినట్టు రాసున్నారు.
దే దేవ
ఋగ్వేదం ఆరు ఇరవై ఏడు ఐదు, ఇంద్రుడు పరాశరసుని పుత్రులను వధించాడు.
దేవత చెప్పండి,
హరప్పా నగరపు పూర్వభాగమున వసించిన వృచితాన్ పుత్రులను వధించాడు.
దేవత చెప్పండి.
ఎవరు ఈ ఎవరు ఈ అనార్యులు?
అంటే ఋగ్వేదంలో ఉంది అది శంబరుని ప్రస్తావన, శంబరుని ప్రస్తావన
ఋగ్వేదంలో ఉంది. ఈ అనార్యుడు ఎవరు? మీరేమన్నారు? అసురుడు అనంటే అసురుడు అనంటే పెద్ద జోక్ వేశారు అన్నారు. అసురుడు అనంటే అనార్యుడు అని రాశారు. అనార్యుడు ఎవరో మీరు చెప్పండి. మరి దేశ నిర్మాణానికి, మరి ఇంతవరకు సోదరులు అన్నారు కదా, ఆయనకు కూడా చెప్పాలి కదా, దేశ నిర్మాణానికి వ్యక్తిగతంగా ఆధ్యాత్మికత అవసరం. ఆ వ్యక్తి నిర్మాణం జరిగినప్పుడు కుటుంబ నిర్మాణం జరుగుతుంది, కుటుంబ నిర్మాణం జరిగినప్పుడు సమాజ నిర్మాణం జరుగుతుంది, సమాజ నిర్మాణం జరిగినప్పుడే దేశ నిర్మాణం జరుగుతుంది. ఈ విషయమే నే చదువుకున్న వాళ్ళకు అర్థం చేసుకున్నారు. కనుకనే ఒక తల్లి ఒక యూనివర్సిటీతో సమానం, చదువుకున్న తల్లి అని చెప్పగలిగారు.
హోలిస్టిక్.
ఒక వ్యక్తిని వ్యక్తిగా చూడటం, ఒక వ్యక్తిని గౌరవించగలగటం, ఒక వ్యక్తిని దేవుని స్వరూపంలో ఉన్నవాడు అని నేర్పించింది నాకు నా ధర్మం, అని నేర్పించింది నాకు నా మతం. కనుక నేను వ్యక్తిత్వ వికాసానికి, వ్యక్తిత్వ వికాసం కారణంగా కుటుంబ వికాసానికి, కుటుంబ వికాసం కారణంగా సమాజ నిర్మాణానికి, సమాజ నిర్మాణం కారణంగా దేశ నిర్మాణానికి కూడా సోపానమయ్యాను. అందుకనే నా సమాజం చదువు నేర్పింది, అందుకనే నా సమాజం దాన్ని ఏమంటారు సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేసింది, అందుకనే నా సమాజం విశ్వవిద్యాలయాలకు నిర్మించింది, అందుకనే నా సమాజం ఆసుపత్రులు నిర్మించింది, అందుకనే నా సమాజం పొరుగువాడిని నాలాగా ప్రేమించమని చెప్పి నేర్పించింది. ఇది నేను చెప్తున్నది. నా ధర్మం ప్రకారంగా నేను దేశాన్ని నిర్మించానంటున్నా.
ఇంతగా.